ఇతని పేరు జ్ఞాన. సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి. Drugs కు అలవాటు పడి తన కళ్ళ ఎదుటే నాశనమైపోతున్న యువతను చూసి కలత చెందుతూ ఉంటాడు. Drugs నిర్మూలన కోసం ఏదో ఒకటి చేయాలని నిరంతరం తపన పడుతుంటాడు ఈ సామాజికవేత్త. బుద్ధం శరణం గచ్చామి. మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్న యువతను చైతన్యపరచటం కోసం నేను మళ్ళీ పుట్టాలేమో. అప్పుడు పరాయి పాలనలో దేశం నలిగిపోతూ ఉంటే నెత్తురు ఉడికిపోయి వారిని తరిమి తరిమి కొట్టిన ఆవేశం ఇప్పుడు యువతను బలి చేస్తున్న Drugs ను తరిమి తరిమి కొట్టాలంటే అదే ఆవేశంతో నేను మళ్ళీ పుట్టాలేమో. అప్పుడు అహింసతో దేశ స్వాతంత్రం కోసం పాటుపడ్డాను. ఇప్పుడు యువతను నాశనం చేస్తున్న మత్తు పదార్థాల నిర్మూలన కోసం అహింస ఉద్యమం చేయటానికి నేను మళ్ళీ పుట్టాలేమో. అప్పుడు సమాజాన్ని పట్టిపీడిస్తున్న కులమతాల మధ్య తారతమ్యాలు లేకుండా చేయటానికి రాజ్యాంగాన్ని రూపొందించాను. ఇప్పుడు యువతను నాశనం చేస్తున్న మత్తు పదార్థాల నిర్మూలన కోసం నేను మరొక రాజ్యాంగాన్ని రచించటానికి మళ్ళీ నేను పుట్టాలేమో.
అవసరం లేదు, మేమున్నాము. మత్తు పదార్థాల నిర్మూలన కోసం ఆ మహానుభావులు మళ్ళీ పుట్టడం ఎందుకు? వాళ్ళు సజీవంగా మా హృదయంలో ఉంటే వారి ఆశయాలు నడిపే శక్తిగా మత్తు పదార్థాల నిర్మూలన కోసం మనందరం నడుం బిగిస్తే చాలదా?
అన్న ఏమైంది? ఆ? ఎక్కడ పోయినావు?
ఏం ఆలోచిస్తున్నావు?
మరేం లేదు, మనం మాట్లాడుతున్నప్పుడు నాకెందుకో సడన్గా నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో స్వాతంత్ర సమరయోధులు కల్లోకి వచ్చారు.
యువత Drugs కు అలవాటు పడి బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకున్నారని, వాళ్ళు మళ్ళీ పుట్టాలని మాట్లాడుకుంటున్నట్టు నాకు కలొచ్చింది. ఆ మహానుభావులు తెచ్చిన స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను, అలాగే Drugs తో పాడైపోతున్న యువతను కాపాడడం కోసం మన వంతుగా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. లేకపోతే దేశం నాశనమైపోతుంది. మరి మీరేమంటారు?
ఈ విషయంలో మా మద్దతు ఎప్పుడూ నీకుంటుంది.
మా అందరి మద్దతు ఎప్పుడు నీకు ఉంటుంది.
ఆ మహానుభావుల ఆశయాలు నెరవేర్చడానికి మనందరం కలిసి నడుద్దాం. అందుకు మీ సలహా సహకారాలు నాకు అవసరం.
ఇది ప్రపంచ సమస్య, మన దేశ సమస్య, మన సమాజంలోని సమస్య. అందుకే బాధ్యత గల ప్రతి పౌరుడు Drugs నిర్మూలన కోసం ముందడుగు వేద్దాం. Drugs రహిత సమాజాన్ని స్థాపించటానికి నడుం బిగిద్దాం. రేపటి తరానికి బంగారు బాటలు వేద్దాం. రండి. జై హింద్.